Hi friends, rebel star Prabhas నటించిన latest sensational biggest blockbuster చిత్రం Kalki 2898 AD. ఈ చిత్రంలో అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే ప్రధానమైన పాత్ర నటించడంతో ఈ మూవీకి మంచి హైప్ వచ్చేసింది. హైప్ తగ్గట్టుగానే పాజిటివ్ టాక్ వచ్చేసింది. పాజిటివ్ టాక్ తగ్గట్టుగానే కలెక్షన్ బీభత్సంగా రాబోతుంది అనమాట. ఈ చిత్రం జూన్ 27న రిలీజ్ అయింది. ఈ చిత్రం నెల రోజులను కంప్లీట్ చేసుకోబోతుంది. ఈ చిత్రం రిలీజ్ అయ్యి మరో 3 రోజుల్లో నెల రోజులు కంప్లీట్ అయితే అయిపోతుంది అనమాట. అయినా కూడా కలెక్షన్ ఏ మాత్రం తగ్గటం లేదని చెప్పాలి. మొన్న వర్కింగ్ డేస్ సోమవారం అనమాట. ఆ రోజు 26వ రోజు అనమాట ఈ మూవీ రిలీజ్ అయ్యి ఆ రోజు 3 కోట్ల తగ్గకుండా గ్రాస్ కలెక్షన్ రాబట్టింది అనమాట. ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ లో 2-3 వారాలకే కలెక్షన్స్ డౌన్ అయిపోతుంది. అలాంటిది Kalki movie 3 కోట్ల గ్రాస్ కలెక్షన్ తో దుమ్ము దులిపేస్తుంది. వీకెండ్ లో చెప్పాల్సిన అవసరమే లేదు, మంచి కలెక్షన్ అయితే రాబడుతుంది అనమాట. ఈ చిత్రం రిలీజ్ అయ్యి ఈ రోజుకి 28వ రోజు అనమాట. ఈ రోజుతో ఈ చిత్రం 1100 కోట్లకు పైగానే గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్ గా ఉంది. మరి చూడాలి ఈ చిత్రం లాంగ్ రన్ లో ఎలాంటి కలెక్షన్స్ రాబడుతుంది అనేది.